Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకి ఈరోజు 29/3/2025 శనివారం అమావాస్య. శనివారం అమావాస్య అనేది రావటం చాలా విశేషం అండి. ఈ శని అమావాస్య రోజున మన అప్పులు తీరేందుకు ఈ ఒక్క ఆకు అనేది దొరికితే చాలు, అద్భుతంగా మీకున్న అప్పులన్నీ కూడా తీర్చుకునే ఒక యోగం అనేది కలుగుతుంది. ఇక ఆ ఆకు ఏంటి, ఆకుతో ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక మొట్టమొదట మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ శని అమావాస్య రోజున ఏం చేయాలి? రావి ఆకు, మనం దైవవృక్షంగా భావించే రావి ఆకు అనేది మనకు రెండే రెండు ఆకులు కావాలండి. ఈ రావి ఆకుతో ఈరోజు మనం ఈ పరిహారం చేసినప్పుడు మీకున్న అప్పుల సమస్యలు, రుణ బాధల నుంచి విముక్తి అవుతారనమాట. ఆ రుణ బాధలన్నీ తీరిపోవాలంటే ఈ రావి ఆకు ఒక రెండు ఆకులు చాలండి. చక్కగా మీకున్న అప్పులన్నీ తీర్చుకొని సంతోషంగా ఉండేందుకు మనకు ప్రస్తుతం ఉండే ఒక ప్రాబ్లం అనేది చాలామందిలో ఈ యొక్క అప్పుల బాధే. అప్పులు లేకపోతే కోటీశ్వరులు అన్నంత మహాభాగ్యంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ అప్పులు ఎంత తొందరగా తీరిపోతే అంత త్వరగా మేము చక్కగా ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. కానీ అవసరాల కొద్దీ అప్పులు చేయాల్సి ఉంటుంది. కానీ అవి తీర్చలేక ఎంతగానో బాధపడుతూ ఉంటాం. కాబట్టి ఈ శని అమావాస్య రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ సమయంలో, శనిహోర సమయంలో ఈ రావి ఆకులతో ఇప్పుడు చెప్పబోయే ఈ పూజ అనేది చేసుకున్నప్పుడు ఈ పరిహారం అద్భుతంగా మీ రుణబాధల నుంచి విముక్తి అయ్యేలా మంచి ప్రయోజనం అనేది కలుగుతుందండి. ఇక ఏం చేయాలంటే ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క సమయం, ఆ సమయం ఏంటి అంటే శనిహోర. మనకు శనివారం రోజున శనిహోర రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు మనకు శనిహోర అనేది ఉంటుంది. ఈ శనిహోర ఈరోజు మనకు అమావాస్య ఈ శనివారం రావటం విశేషం అని చెప్పాం కదా, ముఖ్యంగా అప్పుల బాధ నుంచి బయటపడటానికి. కాబట్టి మనం రెండే రెండు రావి ఆకులు, మీరు రావి ఆకులు అనేది నైట్లో కొయ్యకూడదండి, పగల్లో అనేది కోసి పెట్టుకోవాలి. అందులో ఈ రావి ఆకుల్ని శనివారం మాత్రమే మనం కోయవలసి ఉంటుంది, మిగతా ఏ వారాల్లో కూడా కొయ్యకూడదంట. కాబట్టి రెండే రెండు ఆకులు పెద్ద చెట్టు మీద నుంచి రాలి కింద పడున్నా పర్వాలేదు, వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. లేదా మాకు చెట్టు అందుతుందండి దగ్గరలోనే కిందకే ఉందంటే రెండే రెండు ఆకులు అనేది పగలే గిల్లి పెట్టుకోండి. గిల్లి శుభ్రంగా కడిగి దాన్ని మనం ఈ యొక్క పరిహారానికి యూజ్ చేస్తామన్నమాట. మనం ఎందువల్లంటే రాత్రి సమయంలో కొయ్యకూడదు కాబట్టి పగలే తెచ్చిపెట్టుకోవటం బెటర్. ఇక రెండు ఆకుల్ని కడిగి పెట్టుకున్నాం కదా. ఇక పూజ రూమ్లో ఒక ప్లేట్, ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ ఏదైనా పర్వాలేదు, చక్కగా మీరు కడిగి వాష్ చేసి పసుపు కుంకుమ అనేది పెట్టుకోండి. ఈ రావి ఆకుల మీద మీరు దీపం పెట్టాలన్నమాట. రెండు ఆకుల మీద రెండు ప్రమిదలతో ఆల్రెడీ మీరు యూజ్ చేసుకుంటూ ఉన్న దీపాలు ఉన్నా సరే ఆ ప్రమిదల్లో కూడా దీపం అనేది పెట్టచ్చు అనమాట. నెయ్యి కానీ అలాగే నువ్వుల నూనె కానీ మనం దీపం పెట్టుకోవాలి. ఆ యొక్క దీపాన్నే మనం పూజ అనేది చేసుకోవాలన్నమాట. రాగి ఆకు మీద ఎవరైతే శనివారం శనిహోరాలో దీపం పెడతారో, దీపం పెట్టి మీ యొక్క సంకల్పం ఆ అప్పులు తీరిపోవాలని ఎవరైతే కోరుకుంటారో వారికి ఒక్క రూపాయి అప్పు లేకుండా సంతోషంగా అప్పు తీర్చే ఒక యోగం అనేది కలుగుతుందండి. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఒకవేళ ఈరోజు చూడలేదు, మరి ఎప్పుడైనా ఈ వీడియో చూసామంటే మరొక శనివారం రోజున అమావాస్య లేకపోయినా కూడా శనివారం రోజున శనిహోర అనేది ఉంటుంది కదా, 8 నుంచి 9 వరకు ఆ లోపల అనేది పెట్టుకోండి. ఇలా కనీసం ఒక 5 వారాల పాటు రావి ఆకులో ఈ శనిహోర సమయంలో మీరు దీపం పెట్టి మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. మీకు అప్పుల బాధ నుండి ఇమీడియట్గా మీరు బయటపడిపోతారు. ఎంత పెద్ద అప్పు ఉన్నా సరే, 15 లక్షలు 20 లక్షలు అప్పున్నా కూడా మీరు తీర్చే ఒక యోగం అనేది కలుగుతుంది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు ఈ శనిహోర సమయాన్ని. ఇక ఈ రావి ఆకులు అనేవి చాలా పవర్ఫుల్ అండి. మనం రాజవృక్షం, దైవ వృక్షంగా భావిస్తూ ఉంటాం కదా. ఈ యొక్క దైవ వృక్షం కింద మనకు పిల్లలు పుట్టేందుకు ఎక్కువగా తిరుగుమంటూ ఉంటారు. రావి చుట్టూ చుట్టూ 108 ప్రదక్షిణలు చేయండి అంటూ ఉంటారు. ఎందువల్లంటే ఆ రావి ఆవుకి అంత ఔషధ గుణాలు ఉంటాయి. అలాగే దైవ వృక్షం, ఎందువల్ల దైవ వృక్షం అంటున్నారంటే రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తూ ఉంటారనమాట. త్రిమూర్తులు ఉంటారు అంటే త్రిమూర్తులు ఆ చెట్టులో కొలువై ఉంటారు కాబట్టి అది చాలా పవర్ఫుల్ అయిన దైవ వృక్షం. మనం ఆ రావి ఆకు మీద దీపం పెట్టి మన సంకల్పం చెప్పుకున్నప్పుడు తప్పకుండా మన కోరిక అనేది తీరుతుంది. ముఖ్యంగా అప్పుల బాధ నుంచి బయటపడచ్చు. ఇక ఈ యొక్క పరిహారం చేయటానికి శుద్ధబద్ధంగా ఉన్న వాళ్ళు మాత్రమే చేయాలండి. పీరియడ్స్ టైం 5 రోజులైతేనే చేయాలి. అలాగే నాన్ వెజ్ తిని చేయకూడదు. శనివారం మోస్ట్లీ ఎక్కువ మంది నాన్ వెజ్ తినరు కాబట్టి నో ప్రాబ్లం అన్నట్టు. ఒకవేళ తినే వాళ్ళైతే మాత్రం తినకుండా మాత్రమే చేయండి శని హోరా సమయంలో. అందులో ఈ రోజు అమావాస్య కాబట్టి ఈ రోజుని ఎవ్వరూ మిస్ చేయకండి. ఇలాగా మనం ఒక గంట సేపు వెలిగినా కూడా చాలండి, మీకు అద్భుతంగా రుణబాధల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. ఈ చిన్న పరిహారం చేసుకొని మీ యొక్క అప్పు నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.